తుమ్మిడి చెరువు ఆక్రమణ ఏదైతుందో ఇవాళతో దానికి ఆ అంశాన్ని తెరపడినట్టు అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో హీరో నాగార్జున మాదాపూర్లోని తుమ్మిడి చెరువుని ఆక్రమించి, అంటే 29 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి తుమ్మిడి చెరువులో దాదాపు 3.5 ఎకరాలు ఆక్రమించి బఫర్ జోన్ మరి FTLని కూడా పక్కన పెట్టేసి అక్రమంగా 3 కన్వెన్షన్ హాల్ కట్టి మరి దాంట్లో వ్యాపారం నడిస్తున్నారని చెప్పి అప్పట్లో అంటే రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే ఆరోపణలు రావడం, మరి వాటన్నింటినీ బేఖాతరు చేస్తూ నాగార్జున గారు అయితే ఆ యొక్క కన్వెన్షన్ సెంటర్ని కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడమే కాకుండా కమర్షియల్ ఆపరేషన్ దాంట్లో జరపడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే దాంట్లో 3 డిఫరెంట్ హాల్స్, అంటే స్మాల్, మీడియం, బిగ్, అంటే 700 మంది గ్యాదరింగ్కి ఒక హాలు, ఒక 3000 మంది గ్యాదరింగ్కి ఒక హాలు, ఆ పైన అంటే దాదాపు 6 నుంచి 10,000 మంది కూర్చుని చేసుకునే ఫంక్షన్లు చేసుకోవడానికి, లేకపోతే ప్రీ వెడ్డింగ్లు వెడ్డింగ్లు చేసుకోవడానికి ఒక హాలు, ప్లస్ అదే రకంగా లాన్లో పెద్ద లాన్ కూడా పెట్టుకుని దాంట్లో కార్యకలాపాలు జరపడం అయితే అందరికీ తెలిసిన విషయమే. అయితే గత 15 రోజులుగా వార్తల్లోకి ఎక్కినటువంటి హైడ్రా అంటే ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో వాటి ఆక్రమణ ఏవైతే చెరువులు అయితే ఆక్రమణకు గురయ్యి అక్కడ అక్రమ కట్టడాలు అయితే కట్టడం జరిగిందో వాటన్నింటిని కూడా కూల్చివేస్తున్నటువంటి హైడ్రా ఇవాళ తెల్లవారుజామున మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ని 3 భారీ క్రేన్లను పెట్టి వాటిని కూల్చివేయడం అనేది కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్యన ఈ కూల్చివేత అనేది జరుగుతూ ఉంది. అయితే అదే రకంగా చూసుకున్నట్టయితే కనుక ఎన్ కన్వెన్షన్కి వచ్చి వెళ్ళే దారులు ఏవైతే ఉన్నాయో వాటిని మూసివేసి భారీ పోలీసు బందోబస్తు నడుమ హైడ్రా అధికారుల పర్యవేక్షణలో ఈ కూల్చివేతలు అనేది జరుగుతూ ఉన్నాయి. అయితే దీని మీద వివరణ కోరడానికి నాగార్జున గారిని కానీ లేకపోతే ఎన్ కన్వెన్షన్ యంత్రాంగాన్ని కానీ కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే వారు ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం, మరైతే హైడ్రా అయితే అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అక్రమాలకు గురైనటువంటి చెరువులు, కబ్జాలకు గురైన చెరువులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించడం కాకుండా మళ్ళీ ఈ వాటర్ బెడ్ ఏదైతే ఉందో వాటర్ బెడ్ని పూర్తిగా మళ్ళీ రెస్టోర్ చేస్తామని చెప్పి మరి ఒక కంకణం కట్టుకుని ఒక సిన్సియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి రంగనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ హైడ్రాని అయితే నడపడం జరుగుతూ ఉంది. అయితే రీసెంట్గా చూసుకున్నట్టయితే కనుక రాష్ట్ర హైకోర్టులో కూడా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు చెందినటువంటి గెస్ట్ హౌస్ను కూడా కూల్చివేయడానికి నోటీసులు ఇస్తే దాన్ని అడ్డుకోమని చెప్పి దాని మీద స్టే చేయమని చెప్పి వారు హైకోర్టుకు వెళ్ళడం, అయితే హైకోర్టు దాని మీద ఎటువంటి స్టే విధించకుండా నియమ నిబంధనలు లోబడి ఒకవేళ నిజంగా ఆక్రమణకు గురైతే కనుక నియమ నిబంధనలు లోబడి కూల్చివేయమని చెప్పి వారు హైకోర్టు వారు చెప్పడం కూడా అందరూ తెలిసిన విషయమే. అయితే మరి అనూహ్యంగా చూసుకుంటే కనుక గత అంటే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కట్టినటువంటి ఎన్ కన్వెన్షన్ ఆ రోజు నుంచి కూడా ఎంతో మంది అసలు దాని మీద కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే దాని మీద ఉద్యమాలు చేసినా దాని మీద గొంతెత్తినా సరే పట్టించుకున్నటువంటి అధికార యంత్రాంగం మరి ఈ హైడ్రా రంగనాథ్ గారి ఆధ్వర్యంలో హైడ్రా స్టార్ట్ అయిన తర్వాత మరి చూస్తే కనుక మొన్న చిత్రపూరి కాలంలో, మరి అదే రకంగా ఇవాళ చూస్తే తెల్లవారుజామునే 3 భారీ క్రేన్లను పెట్టుకుని ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ అయితే కూల్చివేయడం అనేది శరవేగంగా కూల్చివేయడం అనేది అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విజువల్స్ మీకు బ్యాక్గ్రౌండ్లో కనబడుతూ ఉన్నాయి. అయితే మరి ఇది అందరూ ఏమనుకున్నారంటే జనాల యొక్క అటెన్షన్ మార్చడానికి, వారి యొక్క ప్రభుత్వం వస్తున్నటువంటి విమర్శల్ని పక్కదో పట్టించడం కోసం చెప్పి హైడ్రా అనే కొత్త డ్రామా తెరలేపారు. ఏదో ఒకటి రెండు కూల్చివేసి జనాలు మైపరిపించి మళ్ళీ యథా ప్రకారం మళ్ళీ ముందుకెళ్దామని అనుకుంటారని చెప్పి ఆ ప్రభుత్వం అయితే అనుకోవడం జరిగింది. అయితే ప్రజల యొక్క రాంగ్ నోషన్ అయితే రాంగ్ అని ప్రూవ్ చేస్తూ మరి ఇవాళ తెల్లవారుజాము నుంచి అంటే ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి కింగ్ నాగార్జున యొక్క ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం అయితే మరి మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ హైడ్రా యొక్క కార్యకలాపాలు అంటే అక్రమ కట్టడాలు కూల్చివేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ తాగుతాయా, మరి లేకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు ఏవైతే కబ్జా గురైనాయో అన్ని చోట్ల కూడా ఇదే రకంగా మరి కూల్చివేతలు అనేవి ముందుకు సాగుతాయి అనేది మరి కాలమే నిర్ణయించాలి.